Praise the Lord. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడలారా, మన జీవితంలో ఒకసారి మన ఆత్మీయ జీవితాన్ని గురించి పరిశీలన చేసుకుంటే మనము మన కుటుంబాల కొరకు ఎక్కువగా ప్రార్థన చేస్తాం. చాలామంది ఉదయకాల సమయంలో ప్రార్థిస్తారు, మరికొంతమంది మధ్యాహ్నమందు ప్రార్థిస్తారు, మరికొంతమంది ఉదయము కొన్ని కొన్ని పనులను బట్టి వారు మరి చాలా మరి బిజీగా ఉన్న కారణాన్ని బట్టి రాత్రికాల సమయంలో గృహాలు చేరిన తర్వాత వారి కుటుంబాలను బట్టి, బంధువులను బట్టి, సంఘాలను బట్టి, సమాజాన్ని బట్టి ఇలా ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అది చాలా మంచిది. అయితే పిల్లలు చాలామందికి మరి వాక్యం చదివే విషయంలో చాలా వరకు సమయము కుదరదు. ఒకవేళ సమయము కుదిరినప్పటికీ కూడా వాక్యం చదవడానికి వారి యొక్క హృదయము వారిని ప్రేరేపింపచేయదు. కారణం ఏంటంటే వాక్యము మనుషులకి ఎంతో ప్రాముఖ్యమైనదని ఆ అపవాదికి తెలుసు కాబట్టి చాలామంది బిడలకి వాక్యము చదవనివ్వకుండా, వాక్యము చదువుకునేటువంటి ఆ సమయం లేకుండా మనలను ఈ లోకానుసారమైనటువంటి పనులలో మరి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మరి సతమయము అయ్యేటట్లుగా మరి అపవాదుడు చేస్తూ ఉంటాడు. అసలు వాక్యాన్ని గూర్చి మనందరం కూడా ధ్యానించుకోగలిగితే వాక్యము మన జీవితాలకి ఎంతో ఆశీర్వాదాన్ని ఇచ్చేది. కాబట్టి వాక్యం చదవటంలో ప్రతి ఒక్కరు కూడా దినములో కొంత సమయాన్ని హెచ్చించబదులమై ఉన్నాం. మన ఆత్మీయ జీవితంలో నువ్వు స్థిరపరచబడాలి అంటే, మన ఆత్మీయ జీవితంలో నువ్వు అనేకమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, మన ఆత్మీయ జీవితంలో మనము దేవునికి దగ్గరగా జీవించాలంటే వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. అందుకని భక్తుడు నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనంలో చక్కటి మాట వ్రాసించాడు. నీ వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. పిల్లలు చాలా జాగ్రత్తగా వినండి. మన హృదయాలలో అంతేకాకుండా మన యొక్క జీవితంలో అనేకమైనటువంటి సమస్యలు ఉంటూ ఉంటాయి, భయంకరమైన శోధనలు ఉంటూ ఉంటాయి. మన జీవితాల్లో మనము ఎంతగా మరి శ్రమ పడతామంటే పిల్లలు చూడ, ప్రాణం పోయేంతగా శ్రమ పడుతూ ఉంటాం. కానీ మన జీవితాలు బాగుపడాలంటే వాక్యము చదవమని భక్తులైనటువంటి ఆ యొక్క దావీదు ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. అంటున్నాడు కదా, నీ వాక్యమే నన్ను బ్రతికించేను. చూడండి, ఎటువంటి పరిస్థితులలో ఉన్నా వాక్యం చదివే అనుభవం నీలో ఉంటే ఆ వాక్యము నిన్ను ఆత్మీయంగా బ్రతికించుటలో నీకు బాధ కలిగినప్పుడు ఈ శరీరానుసారమైన బాధే కానీ లేదా ఆత్మానుసారమైన బాధే కానీ ఇది ఏదైనా కలిగినప్పుడు మనకి నెమ్మదినిచ్చి సమాధానంతో నడిపించేది. కాబట్టి వాక్యం చదవటంలో మనందరమును కూడా ఆసక్తి కలిగిన వారమై ఉండాలి. అంతేకాదు, వాక్యము మనుషులలో భయాన్ని పుట్టిస్తుంది. నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై ఎనిమిదవ వచనంలో కూడా నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది. చూడండి, వాక్యం మనలో ఉంటే మనం ఏ విధంగా బ్రతకాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా చూడాలో, ఏ విధంగా ఇతరులను ప్రేమించాలో, ఈ సమాజంలో పాపము మనలోనికి రాకుండా ఏ విధంగా ముందుకు వెళ్ళాలో అనేటువంటి భయాన్ని ఈ వాక్యము మనకిని, మన హృదయానికి, మన శరీరానికి తెలియజేస్తుంది. అందుకని వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. వాక్యం చదవడంలో చాలామంది వెనకబడుతున్నారు. కాదు కాదు, వాక్యము చదివి ఖచ్చితంగా మనము ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలి అనేటువంటి సత్యాన్ని ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. అంతేకాదు, నూట అదే పంతొమ్మిదవ కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తనలు నూట ఐదు వచనంలో కూడా నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. చూడండి, ఈ వాక్యము మనము ఆ నడిచేటప్పుడు ఏ విధంగా నడుస్తున్నాము, వంకర మార్గంలో నడవకుండా, దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గంలో నిలవకుండా ఈ వాక్యం అనేది మనల్ని సరిచేసి మన పాదములకు దీపమయ్యుండి మన త్రోవకు వెలుగయ్యుండి, అనగా దేవుని యొక్క మార్గంలో వెలుగు సంబంధమైన మార్గంలో నడిచే విధంగా ఈ వాక్యము మనల్ని ఆదరించి ముందుకు నడిపించేది. పిల్లల, వాక్యం చదవడంలో ఇంకా నువ్వు వెనకబడుతున్నావేమో, ఈ దినము నుంచి వాక్యం చదవడానికి నువ్వు సమయాన్ని హెచ్చించు. వాక్యము నిన్ను బ్రతికించేది, వాక్యము నీకు నెమ్మదిచ్చేది. వాక్యము ఈ లోకానుసారమైన మనుషులతో కలవకుండగా, ఈ లోకానుసారమైన పాపంలో పడిపోకుండగా నీలోను నీ హృదయంలోను భయము పుట్టించేది. వాక్యము నీ పాదములకు దీపమయ్యుండి వెలుగు సంబంధమైనటువంటి కార్యాల్లో, పరిశుద్ధమైన కార్యాల్లో, దేవునితో సహవాసం చేసేటువంటి కార్యాల్లో పిల్లల పాలు పంపులు పొందే విధముగా ఆ వాక్యము నిన్ను నడిపిస్తుంది. కాబట్టి ఈ దినము మొదలుకుని వాక్యము చదవటానికి నువ్వు సమయాన్ని హెచ్చించాలని ప్రభు వాక్యమై ఉన్నది, నా ఆశ అయినది. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.